వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నా వ్యూ లోపల కాంగ్రెస్ నా ఇల్లు, సొంత ఇల్లు. నేను పుట్టింది అక్కడనే, పొలిటికల్గా చనిపోయేది ఉంటే అక్కడనే చావాలా. This is my strong feeling. ఎన్నోసార్లు మీ ప్రెస్లో ఎప్పుడున్నా కానీ చెప్తా ఉంటాను. నాకు Congress is not a party, it's a way of life. Its inclusiveness is not ideology. నేను అందుకే మేడంకి రాసినప్పుడు కూడా రాసిన golden path of socialistic pattern. It is not socialism also, it's a pattern of socialism that we accept. అంటే ఇండియాకి ఏది కావాలో కాబట్టి అటువంటి రియలిస్టిక్ అప్రోచ్, మన సోషల్ అప్రోచ్ కాంగ్రెస్లో ఉంది. సో I really feel ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సంవత్సరానికి కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిందో దాంతో కూడా ఒక డెమోక్రటిక్ ఎయిర్ మన ఊపిరి తీసుకున్నాము అనేటి ఇది అభిప్రాయం కూడా వచ్చింది. ఇది మాకు ఎమర్జెన్సీ తర్వాత ఎప్పుడైతే ఆల్ ఆఫ్ ఎ సడన్ వచ్చిందో ఆ తీరుగా వచ్చింది. ఇప్పుడు now it will take time. After మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు చెప్పినారు 6 months అయింది. 6 months లోపల ఏ గవర్నమెంట్ కూడా మీరు మనిషిని మనం అసెస్ చేయలేనప్పుడు గవర్నమెంట్ అసెస్ చేయడం అంత ఈజీ కాదు. కానీ ఎన్ని ప్రోగ్రామ్స్ చేసుకున్నారో పబ్లిసిటీ చేసుకునేదేమో, ఏది ఫ్యామిలీ పబ్లిసిటీ నలుగురే ఫ్యామిలీ నుంచి వచ్చి చెప్పినట్టు కాకుండా మీరు ఎవరినన్నా చూస్తే, మీరు చూస్తూ ఉంటేనే టీవీలో లేదా న్యూస్ చూస్తూ ఉంటే కూడా ఎక్కడనో డెవలప్మెంట్ లేకుండా ఏ ప్రోగ్రాం లేదు. ఎనీ ప్రోగ్రామ్ నేను 6 నెలల నుంచి చూస్తూ ఉంటే ప్రతి ప్రోగ్రాం కూడా ఒక డెవలప్మెంట్తో సంబంధం ఉన్న ప్రోగ్రామ్సే ఉన్నాయి మీరు. కాబట్టి ఇది డెవలప్మెంటల్ ప్రోగ్రామ్స్ అవుతుంది. యాక్చువల్లీ డెవలప్మెంటల్ అప్రోచే ఇది. Developmental approach is when you take people along. వాళ్ళు ఉత్త చెప్పడం కాదు, చెప్పడం is publicity ఏదైనా కానీ this government is really doing very well. There is democratic breathing. చాలా బాగుంది. నేను చాలా సంతోషంగా ఉన్నా. నేను రిజైన్ చేస్తున్నా అంటే ఒకటి తెలుసు, నేను ఎలక్ట్ అయినా ఆన్ బీఆర్ఎస్ సింబల్. నేను ఎలక్ట్ అయింది బీఆర్ఎస్ సింబల్ మీద. ఎప్పుడైతే నిన్న నేను కాంగ్రెస్లో జాయిన్ అయ్యిండు, అంతకుముందు జాయిన్ కాలేదు, కండువా వేసుకోలేదు. కాంగ్రెస్ జాయిన్ అవుతే I'm suppose to have quit BRS. BRS చేసినట్టు అయిపోయింది. అది ఎప్పుడు తెలిసిందో I'm morally and legally I think I'm little responsible that I should vacate my seat in the Rajya Sabha. నేను ఇవాళ చైర్మన్ గారికి కూడా చెప్పడానికి కారణం అది. మీరు ఏదో వాల్యూస్ ఇట్లా పెద్ద పెద్ద మాటలు నేను చెప్పాను, కానీ it is very good and this is what exactly this present government also is doing on the value systems. కాబట్టి ఇదిగో ఇది ఇంతకన్నా ఎక్కువ చెప్పేది నాకు ఇంకా 2 years ఉండే.
బంధనాలు తెంచుకొని స్వేచ్ఛ అనే ఫీలింగ్ కలుగుతుందా మీకు?
నిజంగానే స్వేచ్ఛ ఫీలింగ్ వచ్చింది, నిజంగానే స్వేచ్ఛ ఫీలింగ్ వచ్చింది. And I'm feeling it also. నా ఒక్కడికుంటే కాదు,
2 ఏళ్ల సర్వీస్ ఉండగానే రాజీనామా చేశారు. మరి యాక్టివ్గా ఉంటున్నారా పాలిటిక్స్లో? మీరు గవర్నమెంట్కి ఎట్లా ఉపయోగపడబోతున్నారు?
I should ask my body, నా బాడీని అడగాలి నేను.
అంటే గవర్నమెంట్ యాక్టివ్గా ఉంటారా? గవర్నమెంట్ సర్వీసెస్ ఇస్తారా?
నేనైతే టోటల్లీ కాంగ్రెస్ మనిషిని, అందరికన్నా ఎక్కువ పెద్ద మనిషి నేను. ఖార్గే కన్నా ఒక 2 years పెద్దోడినే, సీనియరు. కాబట్టి నేను కాంగ్రెస్ అనేది ఇడిసిన 12 ఏళ్ళకు ఒక చాయిస్. మేడం గారికి రాసినప్పుడు నేను రాసిన, Congress is one of the greatest parties in the country, there is no alternative to Congress, Tina effect. But కాంగ్రెస్కి ఎట్లా అవుతుంది ఆల్టర్నేటివ్ లేదు, నా తెలంగాణ కూడా ఒక సబ్స్టిట్యూట్ లేదు. This is my dilemma. ఆ డిలెమాలో I want to go and join the movement. And Telangana వచ్చింది సోనియా గాంధీ గురించి ఇప్పుడు మీ అందరికి చెప్పా, ఈ ఎంపీసీ మీరంతా ఉంటారు, మీరంతా your part of the regular meetings ఇక్కడ అయినాయి. కాబట్టి మనం టోటల్గా తెలంగాణలో ఎవరు చేసిండ్రు, ఏం చేసిండ్రు, ఇక్కడ ఉన్న ఎంపీస్ వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న ఎంపీస్తోనే వచ్చింది, వేరేతో రాలేదు. ఇది సర్దిద్దారా ఈ హిస్టరీని.
రేవంత్ రెడ్డి గారు కేకే గారు రాజీనామాను స్వాగతిస్తున్నారా?
స్వాగతించండి.
స్వాగతించే మేము అందరం కలిసి నిర్ణయం తీసుకున్నదే. వారు రాష్ట్రానికి, కాంగ్రెస్ పార్టీకి ఏది మంచో వారు ఆ నిర్ణయం తీసుకున్నారు. వారి సలహా మేరకు రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది.